Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూసిన తర్వాత ఏంటి పవన్ ఏం జరిగింది అని మీరు అనొచ్చు. ఎస్, ఒకసారి ఇక్కడ వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి.
ଆଜ୍ଞା, ଫାଷ୍ଟ ଏସିର ପାସେଞ୍ଜର ଦେଖନ୍ତୁ କେମିତି ବେଡସିଟ୍ କମ୍ବଳ ବାହାରୁଛି ସବୁ ବ୍ୟାଗ୍ ଭିତରୁ, ଟାଉଲ ବେଡସିଟ୍ ଚାରିଟା ସେଟ୍ ଆଜ୍ଞା ଦରକାର। ଆଜ୍ଞା ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ଫାଷ୍ଟ ଏସିର ପାସେଞ୍ଜର ଟ୍ରାଭେଲ କରୁଛନ୍ତି ଆଜ୍ଞା। ଦେଖନ୍ତୁ ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ଏଇଠି ଚାରିଟା ସେଟ୍ ଆଜ୍ଞା ଦରକାର। ମୁଁ ସାତଶହ ଅଶୀ ଟଙ୍କା ଲେଖା ଆଜ୍ଞା ନେବି। ମିଷ୍ଟେକ୍ ଆଜ୍ଞା କେମିତି ବ୍ୟାଗ୍ ଭିତରେ ପଶିଯିବ?
ଆପଣ କଣ ପାଇଁ ଚୋରି କରୁଛନ୍ତି କାହିଁକି?
ଆପଣ ଆଜ୍ଞା ଚୋରି କ'ଣ ପାଇଁ କରୁଛନ୍ତି? ଫାଷ୍ଟ ଏସିରେ ଟ୍ରାଭେଲ କରୁଛନ୍ତି, ତୀର୍ଥ କରିବାକୁ ଯାଇଥିଲେ ପରା।
ଆପଣ ଦେଖନ୍ତୁ ସାର୍, ରେଲୱେ ସାମାନ ଆପଣ ଜାଣି ଜାଣିଛନ୍ତି ଏଗୁଡାକର ବର୍ତ୍ତମାନ ରେଲୱେ କେସ୍ ହବ ଆପଣଙ୍କୁ।
ଏଇଠି ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ତାଙ୍କ ଫ୍ୟାମିଲିଟି ଆଇଛନ୍ତି, ଦେଖନ୍ତୁ ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା। ଆହୁରି ଯୋଡ଼େ ବେଡ୍, ଆହୁରି ହଁ ଯୋଡ଼େ ଟାଉଲ ଠିକ୍ ଅଛି, ଆହୁରି ଯୋଡ଼େ ବେଡସିଟ୍ ଦରକାର ମୋର, ଆହୁରି ଯୋଡ଼େ ବେଡସିଟ୍ ଦରକାର ଆଜ୍ଞା। ତୀର୍ଥ କରିବାକୁ ଯାଇଛନ୍ତି ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା। ଭାଇନା ଶୁଣେଇଲେ କ'ଣ ହବ ଆଜ୍ଞା? ସାତଶହ ଅଶୀ ଟଙ୍କା ଲାଗେ ଆଜ୍ଞା କଟିବ, ମୋ ଗାଡ଼ିର ପେମେଣ୍ଟ ନଥିବ ସେତିକି।
କେତେ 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 ନମ୍ବର ପିଏନ୍ଆର ଏମାନଙ୍କର?
ଏକ ଦୁଇ
ଆପଣ ପଇସା ଦିଅନ୍ତୁ, ପଇସା ଦିଅନ୍ତୁ, ମୁଁ ରିସିପ୍ଟ କାଟିକି ଦେଇଦେବି।
ଟୋଟାଲ ଦିଅନ୍ତୁ। ଆହୁରି ଆହୁରି କେତେଟା ହେଲା? ଆହୁରି ଗୋଟେ ଅଛି, ଆହୁରି ଗୋଟେ ଅଛି ଆଜ୍ଞା।
ନହେଲେ ପୋଲିସ ଆସିବ, ମୁଁ ସେଇ ପିଏନ୍ଆର ନମ୍ବର ଏଫଆଇଆର ରୁଜୁ କରିବି।
ମା ବୋଧେ ପକେଇଛନ୍ତି ସାର୍, ଆମେ ତ
ମା ଯଦି ଅଛନ୍ତି, ଆପଣ ବା ପୁଅ ହେଇକିରି ଅଛନ୍ତି, ସେ କଥା
ତୁମେ ଆସିବନି, ତୁମ ପିଏନ୍ଆର ନମ୍ବର କେସ୍ ହବ।
ଆପଣ କେତେଟା
ଏଫଆଇଆରଟା ଲେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ଆପଣ ଏଫଆଇଆର ଲେଖନ୍ତୁ।
ଭାଇ, ଆପଣ କେତେଟା ମିଳିନଥିଲା?
ଚାରିଟା ବେଡସିଟ୍, ଦୁଇଟା ଟାଉଲ ନଥିଲା, ଠିକ୍ ଅଛି, ଦୁଇଟା ଟାଉଲ ପାଇଗଲି।
ଆପଣ ତିନିଟା ବେଡସିଟ୍ ଅଛି।
ଆଉ ଗୋଟେ
ଆପଣ ପୁରା ଲଗେଜ କାଢ଼ିଦେବେ, ଯଦି ଆପଣଙ୍କୁ ଗୋଟେ ବେଡସିଟ୍ ମିଳିଗଲା ମୁଁ ଆପଣଙ୍କୁ ଦେଇଦେଇକି ଯିବି।
ମୁଁ ଆପଣଙ୍କୁ ସେଟ୍ ଯେତେବେଳେ ଦେଲି ଆପଣଙ୍କୁ କ'ଣ କହିଲି? ଆପଣ ମୋର ଅଲଗା ଅଲଗା ଅଛି, ମୋତେ ଠିକ୍ ଅଛି।
ଶୁଣନ୍ତୁ, ମାଙ୍କ ଦ୍ୱାରା ମିଷ୍ଟେକ୍ ହେଇସାରିଛି। ଆପଣଙ୍କ ଦ୍ୱାରା, ମାଙ୍କ ଦ୍ୱାରା ମିଷ୍ଟେକ୍ ହେଇସାରିଛି। ଆପଣ
କେମିତି ଆଜ୍ଞା ମିଷ୍ଟେକ୍ କେମିତି ହେବ? ତିନି ତିନିଟା ବେଡସିଟ୍, ଆହୁରି ଗୋଟେ ବେଡସିଟ୍ ଦିଅନ୍ତୁ ମୋତେ, ନହେଲେ ସାତଶହ ଅଶୀ ଟଙ୍କା ଦିଅନ୍ତୁ ଆଜ୍ଞା। ଆଜ୍ଞା।
చూసారుగా, ఏసీ బోగీలో ప్రయాణం. ఏసీ బోగీకి ఎక్కితే మనకి రైల్వే వారే శుభ్రపరిచినటువంటి దుప్పట్లు, టవల్స్ ఇస్తారు, పిల్లోస్తో సైతం ఇస్తారు ఆ ఏసీ బోగీలో, ఆ చలికి ఇబ్బంది పడకుండా. అందుకని చెప్పి దానికి మనకి కొంత సర్ఛార్జ్ టికెట్లోనే యాడ్ చేసి ఇవన్నీ ఇస్తారు. మళ్ళీ దాన్ని లాండ్రీకి పంపించి క్లీన్ చేసి ఇవన్నీ. అవి మన సొంతానికి ఇవ్వరు, కేవలం ఆ పర్టికులర్ ప్రయాణంలో వాడుకోవడానికి మాత్రమే ఇస్తారు. ఈవెన్ ఆర్టీసీ బస్సుల్లో లేదంటే ప్రైవేట్ బస్సుల్లో, స్లీపర్ బస్సుల్లో అయితే కొన్నిసార్లు ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. ఎందుకంటే ఇగో ఇదే ఈ రకమైనటువంటిదే ఇలాగే ఎదురైంది వాళ్ళకు కూడా. ఎక్కడో అట్టడుగున పెట్టి లోపల పెట్టేసి పైకి బుకాయింపు చూశారుగా ఏ విధంగా చెప్తున్నారో వాళ్ళు. గల్తీమే హోగయా, ఏదో పొరపాటున పెట్టేసి ఉంటారు మా అమ్మగారట. వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ తోస్తారు. చూడడానికి ఏమో దుక్క ముక్కల్లో ఉన్నారు, ఏదో IT employees లాగా. ఈ కక్కుర్తి ఏంటి? ఇది ఒకటి. ఇక ఇంకొకటి కూడా చూసా, సూర్యాపేటలో ఒక కొబ్బరి బొండాల లారీ బోల్తా పడింది. కొబ్బరి బొండాల లారీ బోల్తా పడింది. అయ్యో పాపం లారీ పడిపోయిందయ్యా, అక్కడ డ్రైవర్ ఎలా ఉన్నాడో, దెబ్బలు తగిలాయా, ఏంటి పరిస్థితి, ఉన్నాడా పోయాడా, ఇవేమీ లేదు. చక్కగా విషయం తెలుసుకున్నటువంటి జనం దాదాపు రెండు లక్షల విలువైనటువంటి కొబ్బరి బొండాలను ఎత్తుకెళ్ళిపోయారు. కొబ్బరి బొండాలను ఎత్తుకెళ్ళిపోయారు. మన ప్రజలే, మన వాళ్లే, మన మనుషులే. ఇవి కాకుండా అమరావతిలో అప్పట్లో తెలిసిందేగా రోడ్డు ఎత్తుకుపోయారు. రోడ్డు పక్కన ఇసుక ఏదైతే ఉందో అక్కడ కన్స్ట్రక్షన్ కోసం గత ప్రభుత్వం పెట్టినటువంటిది ఆ ఇసుక ఎత్తుకుపోయారు. అనేక పరికరాలు ఎత్తుకుపోయారు. అప్పట్లో గుజరాత్లోను బీహార్లోను అనుకుంటా ప్రధానమంత్రి ఒక నేషనల్ హైవేని ఏదో ఒకటి ఒకటి ప్రారంభించి దానికి solar light systems, solar lights ఏవైతే ఉన్నాయో వాటిని పెడితే ఆ ప్యానల్స్ ఎత్తుకుపోయారు, ఆ బల్బులు ఎత్తుకుపోయారు, ఆ వైర్లు కట్ చేసి వైర్లు ఎత్తుకుపోయారు. ఏం జరుగుతుందండి దేశంలో అసలు? ఏ ఏమనాలో నాకు అర్థం కావట్లా. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు నాకు అర్థం కావట్లే. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఏ సమాజంలో బతుకుతున్నాం మనం? అంత కక్కుర్తా, అంత కక్కుర్తా. రోడ్డు మీద గతంలో కూడా చూసాం మనం, పాల డబ్బా పాలది పడిపోతే, పాల వ్యాన్ ఏదైనా పడిపోతే పాలు పట్టుకెళ్ళడానికి, చేపలది పడిపోతే చేపలు ఎత్తుకెళ్ళడానికి, కోళ్ళ వ్యాన్ పడిపోతే కోళ్ళు ఎత్తుకెళ్ళడానికి, మద్యం లారీలు ఏమైనా పడిపోతే ఆ మద్యం సీసాలు ఎత్తుకెళ్ళడానికి, బీర్లు ఎత్తుకెళ్ళడానికి, ఇలాంటివి ఎన్నో వార్తల్లో చూసాం. ఏంటి ఈ ఎత్తుకెళ్ళేటువంటి కార్యక్రమం ఏంటి? ఎవడన్నా అక్కడ మనిషి చచ్చిపోయాడా బతికాడా కాపాడాలా వద్దా అనేది అది అది చూసుకోవాలి. కానీ ఏ రకమైనటువంటి సమాజంలో బతుకుతున్నామండి మనం? మనమే ఇలా ఉంటే మనం ఎన్నుకునేటువంటి నేతలు మాత్రం ఊరికే కూర్చుంటారా చెప్పండి? మనం ఎన్నుకునే నేతలు ఊరికే కూర్చుంటారా? మన నెత్తి మీద ఎక్కి తొక్కరా? ఒరే మీరే ఫ్రీగా ఏది దొరికితే అది మీరు తీసుకెళ్ళిపోతున్నారు కదరా, ఇలాగ కనీస స్పృహ అనేది లేకుండా, సామాజిక స్పృహ అనేది లేకుండా అని చెప్పి మన నుంచే కదా నేర్చుకునేది వాళ్ళు. సో ఎందుకు అనిపించింది చెప్పాలి అని చెప్పిగో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతూనే ఉన్నాయి కానీ మార్పు రావట్లేదంటే మార్పు మనలో రావాలి, బయటవాడి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకూడదు. మార్పు అనేది మనలో రావాలి. ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి పినాయిలు తాగేస్తామేమిటి? ఏమో ఉంటారు అలాంటి ప్రబుద్ధులు కూడా ఉంటారు అనుకోండి, అది వేరే విషయం. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగానే ఉంది పరిస్థితి. సో మీరేమంటారు? మీ మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.